ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే betting star local boy Nani arrest. గత వారంలో ఈ లోకల్ బాయ్ నాని అనే యూట్యూబర్ అరెస్ట్ అయ్యిండు. ఎందుకు అరెస్ట్ అయ్యిండు, అతని నేపథ్యం ఏంటిది, అతని చదువు ఏంటి, అతని వృత్తి ఏంటి, ఒకసారి వివరాలకు వెళ్దాం. లోకల్ బాయ్ నాని అనే ఒక యూట్యూబర్ వైజాగ్ వాసి. ఇతని వృత్తి నృత్యకారుడు, గంగపుత్రుడు. ఇతను చదువుకుంది రెండవ తరగతి, సెకండ్ క్లాస్. ఇంతవరకు బాగానే ఉంది. ఇతను ఫస్ట్ టిక్ టాక్తో స్టార్ట్ అయ్యి టిక్ టాక్ బ్యాన్ తర్వాత యూట్యూబ్లోకి వచ్చారు. ఇప్పుడు ఇతని ప్లాట్ఫామ్పై ఉన్న subscribers 2.2 millions, almost 22 lakhs change ఉన్నారు సబ్స్క్రైబర్స్. దగ్గర దగ్గర 4 to 5 years నుంచి ఇతను యూట్యూబ్లో కొనసాగుతున్నాడు. మంచి ఇన్ఫ్లుయెన్సర్, మంచి డ్యాన్సర్, మంచి యాక్టర్. కానీ మనిషికి దుర్బుద్ధి పుట్టినప్పుడు ఏమవుద్దంటే, దుర్బుద్ధి పుట్టిన అత్యాశ అయినా కానీ అత్యాశకు పోతే కూడా కటకటాలు లెక్క లెక్క పెట్టాల్సి వస్తుంది. అచ్చంగా అదే జరిగింది ఇతని విషయంలో కూడా. అసలు ఏం జరిగిందనేది చూద్దాం. లోకల్ బాయ్ నాని గత వారంలో అరెస్ట్ అయ్యారు. అతను చేసిన వీడియో, ఒక వీడియో ఏంటిదంటే, వాళ్ళ భార్య వచ్చేసి షాపింగ్ కొరకు డబ్బులు అడుగుతుంది. ఎంత కావాలని అడుగుతాడు. ఆమె వచ్చేసి ఒక 30,000 ఇవ్వండి, షాపింగ్కి వెళ్తాను అనేసి భార్య చెప్తుంది. అదేంటి 30,000 ఎందుకు, ఒక 1 మినిట్ ఆగు, నీకు 40,000 ఇస్తా అని చెప్పేశాడు. 1 మినిట్లో 40,000 ఇచ్చేసాడు. ఆమె రిటర్న్ క్వశ్చన్ వేస్తుంది అన్నట్టు, ఎలాగండి మీరు ఒక్క నిమిషంలో ఇంత 40,000 ఎలా సంపాదించారని అడుగుతుంది. అప్పుడు నాయని చెప్తాడు, ఈ ఒక యాప్, ఒక బెట్టింగ్, ఒక XYZ అని ఒక బెట్టింగ్ యాప్లో నేను బెట్ వేశాను, నాకు వితిన్ 1 మినిట్లో నాకు 40,000 ప్రాఫిట్ వచ్చింది, నాకు 40,000 నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు పండగ చేసుకో, షాపింగ్ చేసుకో అని చెప్తున్నాడు. అవునా అంటే రోజు ఆడండి అనేసి అన్నాడు. ఇంకేమైనా కావాలని రిటర్న్ క్వశ్చన్ వేస్తాడు. సో ఈ యొక్క వీడియోను తనకు సోషల్ ప్లాట్ఫామ్ పైన విడుదల చేశాడు. సో ఈ వీడియో ఎట్లా ఉందంటే, నిరుద్యోగ యువతను బెట్టింగ్ యాప్స్ వైపు అట్రాక్ట్ చేసే విధంగా ఉంది. ఒక్క నిమిషంలో 40,000 సంపాదించాడంటే ఎవరు ఊరుకుంటారు? ఇవాళ రేపు ఒక నెల మొత్తం కష్టపడితే కూడా శాలరీ 40,000 రావట్లేదు. సో ఇతని వ్యాఖ్యలు, ఇతను చేసిన వీడియో పైన Telangana RTC chairman IPS Sajjanar sir సీరియస్గా రియాక్ట్ ఎక్స్లో పోస్ట్ చేస్తారు. ఆల్రెడీ ఇతనికి 2.2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇతనికి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది, ఇతను వివిధ యాడ్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. అయినా ఈ బెట్టింగ్ apps, loan apps promote చేయడం వల్ల అవసరం ఏమొచ్చింది? అంత ఈజీ మనీ ఎర్న్కి ఎందుకు నీ యొక్క ఇన్ఫ్లుయెన్సర్కు రెచ్చగొడుతున్నావు అనేసి విధంగా క్వశ్చన్ పెట్టారు. అని క్వశ్చన్ మార్క్తోనే ఎక్స్లో పోస్ట్ చేస్తారు.
సో ఈ వ్యాఖ్యలపైన ఆంధ్ర డీజీపీ, I mean Andhra DGP గారు సీరియస్గా తీసేసుకొని దీనిపైన కేసు నమోదు చేశారు. లోకల్ బాయ్ నాని పైన కేసు చేశారు. ఆయన ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. అతని పైన పలు సెక్షన్లు పెట్టేసి ఆ సెక్షన్లో నేరం నిరూపమైతే అతనికి 15 సంవత్సరాల జైలు శిక్ష, 10 సంవత్సరాలు 15 లక్షల జరిమానా, 10 సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. పదే పదే ఈ లోకల్ బాయ్ నాని చెప్పేది, అందరినీ మభ్యపెట్టేది ఒకటి ఉంది. నేను 2వ తరగతి వరకే చదువుకున్నాను, నాకు చదవడం తెలియదు, చదవడం రాదు, రాయడం రాదు, నాకు తెలియదు, నేను అమాయకునని ఒక మాట పదే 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 గత 1 ఇయర్ నుంచి చెప్తూనే ఉన్నాడు. ఎప్పుడు ప్రతిసారి బెట్టింగ్ యాప్స్ స్టాప్ బెట్టింగ్ అనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ బయటకు వచ్చినప్పటి నుంచి ఇదే చెప్తుంటాడు. కానీ ఇది చెప్పేది ఒకటి, ఇతను చేసేది మరొకలా ఉంటుంది. ఎలాగంటే ఇతను చేస్తున్న మత్స్యకార వృత్తి, గంగాపుత్రుడైన ఇతను 2 షిప్స్ కొన్నాడు. బోట్స్, అదే ఫిషింగ్ చేసే బోట్స్ ఒకటి కాదు 2 కొన్నాడు. దాని వర్త్ 80 lakhs 80 lakhs వరకు ఉంటుందని వినికిడి. సొంతంగా ఇల్లు కొన్నాడు, బైక్స్ కొన్నాడు, కారు కొన్నాడు. ఫస్ట్ ఇదివరకు ఏదో కారు ఉండేది చిన్నది, తీసేసి ఇప్పుడు ఒకటి ఎంజీ హెక్టార్ అనేసి ఆటోమేటిక్ కారు ఏదో కొన్నట్టున్నాడు. సరే, ఇంతవరకు బాగానే ఉంది, ఇంతవరకు అయిపోయింది. లాస్ట్ 1 ఇయర్ నుంచి నాన్ విషన్ ఒక యూట్యూబర్ పదే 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 హెచ్చరిస్తుండు, బెట్టింగ్ వల్ల జీవితాలు నాశనం అవుతున్నాయి, యువత చెడదారి పడుతుంది, చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయకు అని చెప్పాడు. కానీ అతని మాట వినకుండా, ఇటు పోలీసుల మాట వినకుండా, కనీసం సమాజం పట్ల అవగాహన లేకుండా ఇతను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. అంతేకాకుండా ఇతను ఇంకో స్కీమ్ ఏంటంటే మంత్లీ డైలీ 300 వేస్తే ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి, అంటే మార్నింగ్ 300 పెడితే సాయంత్రం వరకు 1000 1500 వస్తాయని చెప్పేసి ఏదో స్కీమ్స్ కూడా రన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా అది విచారణ తేలాలి. అంతేకాకుండా ఇతను బెట్టింగ్ ద్వారా సంపాదించిన దాదాపు 30 నుంచి 40 కోట్ల వరకు ఆస్తులు దాదాపుగా. అంటే ఏ విధంగా బెట్టింగ్ అంటే ఇతను చేసే వృత్తి ఇది పట్ల చాలామంది యాజ్ మన లోకల్ కానివ్వండి, నేషనల్ కానీ ఇంటర్నేషనల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది ఇతనికి. అంటే ఇప్పుడు అమెరికాలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, బాంబేలో ఉన్నారు, ఇటు వైజాగ్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈయన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సబ్జెక్టు కరప్షన్ 30 నుంచి 40 కోట్లు కాదు, దగ్గర దగ్గర 10 నుంచి 12 కోట్లు అని వినికిడి. వేరే యూట్యూబర్ 30 నుంచి చేశారు కానీ బై ఇతని పైన ఆరోపణ 10 నుంచి 12 కోట్ల వరకు సంపాదించాలని వినికిడి, సబ్జెక్టు కరప్షన్.
అయితే ఇతను ఇది చేయడమే కాకుండా, బెట్టింగ్ యాప్స్ కాకుండా లోన్ యాప్స్ కూడా ఇతను ప్రమోట్ చేస్తున్నాడు. వీనికి చాలా మధ్యతరగతి కుటుంబాలు ఈజీ మనీకి అలవాటు పడి ఇతని యొక్క 2.2 మిలియన్ సబ్స్క్రైబర్స్లో దగ్గర దగ్గర 15 to 20% loss అయిన వాళ్ళే ఉన్నారు. ఇతను చెప్పిన మాటలు విని బెట్టింగ్ యాప్లో పాల్గొని, బెట్టింగ్లో పాల్గొని నష్టపోయిన వారు దగ్గర దగ్గర 1,50,000 నుంచి 2 లక్షల మంది ఉన్నారు. అంటే ఆలోచించండి, ఎంత అమౌంట్ వాళ్ళు లాస్ అయ్యారు, ఇతను ఎంత సంపాదిస్తున్నాడు, ఆ కుటుంబాల యొక్క పరిస్థితి గురించి ఇతను ఒక్కసారి కూడా ఆలోచించలేదు. ఇదే విషయంపై మన సజ్జనార్ సార్ సీరియస్ అయ్యారు. వాళ్ళకు ఆంధ్ర పోలీస్కు రిక్వెస్ట్ పెడితే ఇమీడియట్ వాళ్ళు కేసు ఫైల్ చేశారు, అతన్ని జైల్లో వేశారు, అతన్ని వివిధ సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. ఇప్పుడు అతను రిమాండ్లో ఉన్నాడు. ఏం లాభం? అతను చేసే పన్ను ఏదైనా అత్యాశ అత్యాశ అని ఉండద్దు. లాస్ట్కు పోయేది ఎక్కడికి పోతారంటే కటకాల్లోకి పోతారు. ఆశ అత్యాశ ఎక్కువైతే కూడా కటకాల జైల్లో జైలు ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు అచ్చం అదే విషయం లోకల్ బాయ్ నాని విషయంలో జరిగింది. అందుకే జాగ్రత్త, బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళకండి. రాబోయేది ఐపీఎల్ సీజన్, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. చూసి ఎంజాయ్ చేయండి మ్యాచ్, కానీ బెట్టింగ్లో పోయి మొత్తం ఉన్నది కూడుకొని పోతే ఆ దేవుడు కూడా రక్షించలేడు. ఇంకా వేరే ఏదైనా విషయాలు అయితే సోషల్ నలుగురు చెప్పుకొని హెల్ప్ తీసుకోవచ్చు, కానీ బెట్టింగ్ యాప్లో డబ్బు పెట్టుకొని పోగొట్టుకున్నాడు ఎవడు రూపాయి ఇయ్యడు. మీరు లోన్ యాప్స్ అలా తీసుకుంటే వాడు మిమ్మల్ని వేధించడం కాకుండా మీ సరౌండింగ్ ఉన్న చుట్టాలకు కూడా ఫోన్, బంధువులకు ఫోన్ చేసి మీ నలుగురిలో తిరగకుండా చేస్తారు. అప్పుడు మీలో మీరు కుంగిపోయి సూసైడ్ దాకా వెళ్తుంటుంది. సో అలాంటి జరగకముందే మీరు జాగ్రత్త పడండి, బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి. మ్యాచ్ ఏదైతే జరిగితే చూసి ఎంజాయ్ చేయండి తప్ప ఈ బెట్టింగ్స్ ఆపద్దు. Do hard work, get success. Thank you.